హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my channel Julie Creations Telugu vlogs అండి. మన వీడియోస్ అయితే చాలా అంటే చాలా రీచ్ అవుతున్నాయండి. షార్ట్ వీడియోస్, క్లాస్ వీడియోస్ చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇవాళ అయితే మనం సిల్క్ థ్రెడ్ సారీ పిన్ అయితే ఎలా ప్రిపేర్ చేయాలన్నది అయితే వీడియోలో చూసేద్దామండి. నేనైతే ఫస్ట్ థ్రెడ్స్ అయితే రౌండ్స్ తీసుకున్నానండి. 25 రౌండ్స్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్స్ట్రా తీసుకోవచ్చు లేదా తక్కువ తీసుకోవచ్చు. మ్యాక్సిమం తక్కువ తీసుకుంటేనే శారీ పిన్ అనేది నీట్గా వస్తుంది కాబట్టి తక్కువే తీసుకోండి. నేనైతే 25 రౌండ్స్ తీసుకున్నాను కాబట్టి మీరు కూడా 25 రౌండ్స్ కానీ అంతకన్నా తక్కువ కానీ తీసుకుంటే ట్రై చేయండి. ఇక్కడైతే నేను శారీ పిన్ అయితే ప్రిపరేషన్ చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్గా అయితే శారీ పిన్ తీసుకొని హెడ్ అదే లాస్ట్ ఉంటుంది కదా, లాస్ట్ హెడ్కి అక్కడైతే స్టిక్ చేసేసుకోవాలండి. గ్యాప్ ఉంటుంది, కొంచెం గ్యాప్ చూపిస్తారు చూడండి. ఆ గ్యాప్లో అయితే మనం థ్రెడ్ని స్టిక్ చేసేసుకోండి. చాలా అంటే చాలా స్ట్రైట్గా అండ్ సమానంగా తీసుకోవాలి థ్రెడ్ అనేది. ఎక్కువ తక్కువ ఉంటే మాత్రం బాగా రాదు ర్యాపింగ్ అనేది. పల్చగా తీసుకోవాలి, పల్చగా స్టిక్ చేసుకోవాలి. చూడండి, నేనైతే స్టిక్ చేసి చూపిస్తాను. ఇది ఎడ్జ్ ఉంది కదా, ఎడ్జ్లో అయితే నేనైతే స్టిక్ చేస్తున్నాను. శారీ పిన్కి ఎడ్జ్ ఉంటుంది కదా, అక్కడైతే కొంచెం గ్యాప్ కనిపిస్తుంది చూడండి, నేను చూపిస్తున్నాను కదా. అది ఓపెన్ ప్లేస్ అండి. ఓపెన్ నుంచి అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. మీకు ఇష్టం, మీరు ఎటైనా స్టార్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఓపెన్ ప్లేస్ అయితే కొంచెం నాకు ఈజీగా అనిపించి నేను ఓపెన్ ప్లేస్ నుంచే స్టార్ట్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఎటైనా స్టార్ట్ చేసుకోవచ్చు. నాకైతే ఇటే ఈజీగా అనిపించింది కాబట్టి నేను ఇటైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇలాగైతే పల్చగా అనేసుకోవాలి. ఎక్కువ హ్యాండ్ యూజ్ చేయకండి. హ్యాండ్ యూజ్ చేయడం వల్ల మనకి అంటుకున్న గమ్ అనేది హ్యాండ్కి థ్రెడ్ కూడా అంటుకొని కొంచెం డిస్టర్బ్ అవుతుంది వర్క్ అనేది. కాబట్టి ఎక్కువ హ్యాండ్ అనేది యూజ్ చేయకుండా మీరు మాత్రం ఏదో ఒకటి సేఫ్టీ పిన్ కానీ ఇంకేదన్నా యూజ్ చేసి స్టిక్ చేసుకోండి. ఇలా చాలా పల్చగా అయితే అనేసుకోండి హ్యాండ్తో. అలా అనడం వల్ల అవి పల్చగా ఉండి అదంతా ఫిల్ అవుతుంది, అప్పుడు కనిపించదు గ్యాప్ అనేది. నేనైతే అనేసుకున్నాను. ఇలా అనుకోవడం వల్ల మనకి చాలా నీట్గా కనిపిస్తుంది, చూడొచ్చు మీరు. నేనైతే ఈజీ మెథడ్ చూపిస్తున్నానండి. చాలామంది వేరే మెథడ్ చూపించారు. నాకైతే నేను ఈజీగా చూపిస్తాను. అంటే మనం చూపించే ఈ మెథడ్లో అయితే అసలు థ్రెడ్ని కట్ చేసుకోక్కర్లేదు. డైరెక్ట్గా అయితే మనం ర్యాపింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా స్టిక్ చేసుకున్న దాన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టి అది కొంచెం డ్రై అయ్యాకైతే మనం ఇలా ర్యాప్ చేసుకోవాలండి. లేదంటే అది ఊడొచ్చేద్ది కదా. కాబట్టి నేనైతే 5 మినిట్స్ పక్కన పెట్టి దాన్ని మళ్ళీ ర్యాపింగ్ చేస్తున్నా చూడండి. సైడ్కి తెచ్చి ఇలా స్ట్రైట్గా అయితే పల్చగా స్ట్రైట్గా పల్చగా ర్యాపింగ్ చేయాలి. చూడండి, నేనైతే కొంచెం కూడా ముద్దగా చేయకుండా దాన్ని పల్చగా చేసి ర్యాపింగ్ చేస్తున్నాను. చాలా కేర్ఫుల్గా ర్యాప్ చేయాలండి. కొంచెం స్లిప్ అయిన హ్యాండ్ పిన్ అనేది గుచ్చుకుపోతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ర్యాప్ చేయండి. నాకైతే జారిపోయింది, గుచ్చుకోలేదులేండి బై లక్, లేకపోతే గుచ్చుకునేది. కాబట్టి జాగ్రత్తగా చేయండి, జారిపోతూనే ఉంటుంది. ఎందుకంటే చిన్న పిన్ కదా. అదే బ్యాంగిల్కి అయితే మనకి ఏ బాధ ఉండదు, అది ఈజీ బ్యాంగిల్ కూడా. కానీ శారీ పిన్ కదా కొంచెం కష్టమే. నిజంగా చెప్పాలంటే ఒక బ్యాంగిల్ చేసే టైం తీసేసుకుంటుందండి శారీ పిన్ను. చాలా ఎంత అదిగోండి జారిపోయింది చూడండి ఇక్కడైతే శారీ పిన్ను. చాలా డెలికేట్గా ఉంటుంది, అంటే జారిపోతుంది కాబట్టి చాలా నీట్గా చేసుకోవాలి. అలాగే నా షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను, మీరు చూడొచ్చు. అంటే రోజుకొక వీడియో పెడుతున్నాను. మొన్న 2 డేస్ గ్యాప్ ఇచ్చాను కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల. ఆ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి. మీరు నేర్చుకునే వాళ్ళు ఎవరన్నా బిగినర్స్ ఉంటే నా దగ్గర బిగినర్స్ కిట్ కూడా అవైలబుల్ ఉందండి. చెప్పా కదా, ఫస్ట్ 2500 నుండి స్టార్ట్ అవుతుంది. ఎక్కువ కావాలనుకునే వాళ్ళైతే 4000 పెడితే మొత్తం ఆల్ వస్తాయి. బిగినర్స్ అయితే 4000 పెట్టండి. నిజంగా మీరు అన్నీ నేర్చుకున్న కిట్ అయితే వచ్చేస్తుంది కాబట్టి బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది అది. అలాగే మన దగ్గర రిటర్న్ గిఫ్ట్స్ వచ్చి 200 పడుతుందండి. 4 బ్యాంగిల్స్ వస్తాయి. 4 బ్యాంగిల్స్ అంటే హెవీ బ్యాంగిల్స్, 4 బ్యాంగిల్స్ 200 పడతాయి. రిటర్న్ గిఫ్ట్స్కి అయితే యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. చూడండి, నేను లాస్ట్లో వచ్చాక ఎలాగైతే దాన్ని మొత్తం అంటే స్టిక్ చేసేసుకుంటున్నాను. ఇలా స్టిక్ చేసుకోవడం వల్ల అది చాలా అంటే థ్రెడ్ అనేది పక్కకు పోదు, ప్లస్ చాలా ఈజీగా స్టిక్ అయిపోతుంది కాబట్టి. అలాగే నేనైతే బ్యాంగిల్స్కైనా దేనికైనా అయితే బెల్ లోటస్ థ్రెడ్స్ అయితే యూజ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ర్యాపింగ్ కూడా, చాలా షైనింగ్గా ఉంటుంది, మీరు చూడొచ్చు. అలాగే ఈ శారీ పిన్ వచ్చి హెవీది వచ్చి 50 రూపీస్ పడుతుందండి. నార్మల్ది వచ్చి 35 రూపీస్ వస్తుంది. నేను చాలా మంది దగ్గర అయితే కంపేర్ చేశాను శారీ పిన్స్ కాస్ట్. కొంతమంది దగ్గర 120 రూపీస్ ఉంది, కొంతమంది దగ్గర 150 రూపీస్ ఉంది, కొంతమంది దగ్గర అయితే 170 రూపీస్ ఉంది, కొంతమంది దగ్గర అయితే 80 రూపీస్ ఉంది, కొంతమంది దగ్గర అయితే 90 రూపీస్ ఉంది, కొంతమంది దగ్గర అయితే 70 రూపీస్ ఉంది. మన దగ్గర అయితే చాలా తక్కువ అండి, 35 రూపీస్, 50 రూపీస్, అంతకు మించి ఎక్కువే లేదు మన దగ్గర.
అయితే ర్యాపింగ్ చేసిన శారీ పిన్ అయితే 30 రూపీస్ పడుతుంది. మామూలుగా ఏ కుందన్స్ లేకుండా అదైతే 30 రూపీస్ పడుతుంది. ఇలా అయితే నార్మల్ అయితే కుందన్స్ అన్నీ స్టిక్ చేసింది అయితే 35 రూపీస్ టు 50 రూపీస్ లోపే ఉంటుందండి. నేను చాలామంది దగ్గర కంపేర్ చేసి చెప్తున్నాను. నా దగ్గర అయితే చాలా తక్కువనే నేను చెప్తున్నాను. మీరు చూసుకోవచ్చు. కావాలంటే మీరు వేరే వాళ్ళ దగ్గర అడిగి నా దగ్గర పర్చేస్ చేయొచ్చు. నేను తప్పు అనట్లేదు. వేరే వాళ్ళ దగ్గర కూడా మీరు అడిగి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ అయితే డిస్ప్లే మీద డిస్ప్లే చేస్తాను, కాంటాక్ట్ అవ్వండి. నేనైతే ఈ సారీ పిన్ మేకింగ్కి అయితే కుందన్స్ అయితే వైట్ రౌండ్ కుందన్స్, అలాగే హై షేప్ కుందన్స్ తీసుకున్నాను వైట్. అలాగే పెరల్ చైన్ తీసుకున్నాను, స్మాల్ పెరల్ చైను. అదైతే స్టిక్ చేసేస్తున్నాను, చూడొచ్చు.
అలాగే ఫ్రెండ్స్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ఫ్రెండ్స్ ప్లీజ్ షేర్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నా వీడియోస్ని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా ఈసారి చేస్తానని చెప్పా కదా. నేనైతే మొబైల్ తీసుకున్నాక చేస్తానని చెప్పాను, ఖచ్చితంగా అదే చేస్తున్నాను. నేను మొబైల్ తీసుకున్న కాడ నుంచి అయితే నేను డైలీ అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. అది మీకోసమే, మీరు నేర్చుకుంటారన్న ఒక థాట్తో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేయండి. అంటే అందరి ఒక్కరికే సపోర్ట్ చేయాలని కాదు కదా, అందరికీ సపోర్ట్ చేయండి. చిన్న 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 బిజినెస్ వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తే మీరు వాళ్ళకి కొంచెం వాళ్ళ పొట్ట కూటు పెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి నాకు కూడా సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. ఇలాగైతే థ్రెడ్ అనేది అదే ర్యాపింగ్ అయిపోయాక ఇలాగైతే కుందన్ చైన్ అనేది నేను స్టిక్ చేసేసుకున్నానండి. అలాగే నేర్చుకునే వాళ్ళైతే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నేను నార్మల్ లైవ్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేస్తాను. కాబట్టి మీరు ఇలా కావాలనుకుంటే ఇలాగా అయినా కాంటాక్ట్ అవ్వచ్చు. అలా నన్ను చాలామంది అడిగారు క్లాసెస్ పెట్టండి, క్లాసెస్ పెట్టండి అని. తర్వాత నుంచి రెస్పాన్స్ లేదు. క్లాసెస్ అడగాలనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వండి అని కూడా నేను పెట్టాను. అలాగే సెల్లర్స్ కూడా, రీసెల్లర్స్ కూడా నేను సపోర్ట్ చేస్తానన్నాను. ప్లీజ్ నన్ను కాంటాక్ట్ అవ్వండి. రీసెల్లర్స్కి అయితే నేను చాలా సపోర్టివ్గా ఉంటాను. మీరు రీసెల్లింగ్ చేస్తున్నారు కాబట్టి మీకు సపోర్ట్ ఉంటేనే కదా మాకు కూడా బిజినెస్ అనేది రన్ అవుతుంది. కాబట్టి రీసెల్లర్స్ని నేను welcome చెప్తున్నాను. అలాగే నాకు కూడా కొంతమంది కావాలండి. అంటే నాకు హాలిడేస్ వచ్చాక కొంచెం చేసుకోలేకపోతున్నాను చిన్నపిల్లలతో. కాబట్టి అలాంటప్పుడు నాకు యూజ్ అవుతారన్న థాట్తోనే రీసెల్లర్స్ని కూడా నేను welcome చెప్తున్నాను. కాబట్టి ప్లీజ్ నన్ను కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ ర్యాప్ ఇది ఇప్పుడైతే నేను కొందరు స్టిక్ చేసేది కూడా చూపిస్తున్నాను, చూసేయండి. నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను ఫ్రెండ్స్, అంటే ఆయాసం వచ్చేస్తుంది, గట్టిగా మాట్లాడలేకపోతున్నాను. కొంచెం ఇక్కడ స్లోగా ఉంటుంది, చూసేయండి, మాట్లాడలేను. అంటే కొంచెం గొంతు డిస్టర్బెన్స్ కూడా ఉంది కాబట్టి మీరే కొంచెం చూసేయండి ఇక్కడ నుంచి వీడియోని.
ఎక్కువ మాట్లాడితే దగ్గొచ్చేస్తుంది ఫ్రెండ్స్, కొంచెం కఫం పట్టేసింది, హెల్త్ కొంచెం పాడైంది అన్నాను కదా, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది కాబట్టి మీరు చూసేయండి. చాలామంది క్లాసెస్ కావాలన్నారన్న ఒక థాట్తోనే నేనైతే ఈ వీడియోస్ని అంటే లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, అలాగే షేర్ చేయండి మన వీడియోస్ని. అలాగే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మోస్ట్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నేనైతే రిటర్న్ గిఫ్ట్స్ కూడా చేస్తున్నాను. అలాగే కిడ్స్ బ్యాంగిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు నాకు డిజైన్స్ పెట్టండి, కిడ్స్ సైజ్ చెప్పండి, నేనైతే కాస్ట్ అండ్ ఎన్ని రోజుల్లో మీకు మేకింగ్ చేసి ఇవ్వగలను చెప్తాను. చాలా ఈజీగా అంటే చాలా త్వరగానే నేను మేకింగ్ చేసి పంపించేస్తాను. నేనైతే నెక్స్ట్ టెట్కి ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ టైంకి అయితే మీరు చెప్పిన టైంకి అయితే నేను పంపించేస్తాను. చాలా కస్టమర్ రివ్యూస్ అయితే చెప్పారు నేను టైంకి పంపించేస్తానని. అలాగే ఇంకా నన్ను సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much friends. ఈ వీడియో అయితే
ఇక్కడితో ఎండ్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే మనీ మేకింగ్ చేసినవి ఉన్నాయి కదా, అవి అయితే కలెక్షన్ చూపించేస్తాను, చూసేయండి. ఇంతే వీడియో అయితే. ఇక్కడ నుంచి అయితే నేను ఏం మాట్లాడను, ఆ వీడియో అయితే చూసేయండి. Thank you friends, thank you for supporting friends.